మనం ఇప్పుడు ఉన్న ప్రాంతం చింతమడక గ్రామం. సో చింతమడక అనగానే మీకు ప్రత్యేకంగా దాని గురించి ఇంట్రడక్షన్ అవసరం లేదనుకుంటా. సో మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి స్వగ్రామం చింతమడకలో ఉన్నాం. సో ఈ రోజు ఎందుకున్నానో విషయం కూడా మీకు తెలుసు. సో చంద్రశేఖరరావు గారి కూతురు కల్వకుంట్ల కవిత గారు సో ఎమ్మెల్సీ పదవి కూడా మొన్న రాజీనామా చేశారు. మరొకసారి చింతమడక వార్తల్లో నిలిచేందుకైతే ఆమెనే కారణమయ్యారు. సో చాలా రోజుల తర్వాత ఆమె గతంలో ఎప్పుడు ఇక్కడ బతుకమ్మ ఆడిందో తెలియదు కానీ మొత్తానికి చివరిగా రేపు చింతమడక గ్రామంలో వాళ్ళ నాయనగారి స్వగ్రామంలో బతుకమ్మ ఆడడానికి కల్వకుంట్ల కవిత వస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో మరి ఏం జరగబోతోంది, కల్ చింతమడక గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ విషయం మీద వాళ్ళ ఒపీనియన్స్ ఎట్లా ఉన్నాయి, మరి గతంలో ఎప్పుడన్నా వచ్చి ఆడిందా, లేకపోతే వాళ్ళ కుటుంబం కానీ ఎప్పుడన్నా బతుకమ్మ సంబరాల్లో ఇక్కడ చింతమడక గ్రామంలో పార్టిసిపేట్ చేసిందా, ఇప్పుడే మొదటిసారి పార్టిసిపేట్ చేయబోతుందా, గ్రామస్తులు ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు, ఇక్కడ నుంచి వచ్చి ఎవరు కవితకి ఆహ్వానం పలికిరు, అసలు ఏం జరగబోతోంది మరి చింతమడక గ్రామంలోని ఇక్కడ సమగ్రంగా క్షేత్రస్థాయిలో పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇవాళ మనం సిద్దిపేట నియోజకవర్గం సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు చౌరస్తా దగ్గర. మరి వీళ్ళు ఎట్లాంటి అభిప్రాయాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా మంది యువకులను కూడా అడుగుదాం, అందరినీ కూడా అడిగి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చింతమడక గ్రామంలో సెంటర్ పాయింట్లో ఉన్నాం. ఇక్కడ పెద్ద మనుషులు అందరూ సరదాగా కూర్చున్నారు. బాపు ఏం పేరు నీ పేరు?
మాట్లాడలే వాళ్ళు.
ఎవరు మాట్లాడు, ఏం పేరే?
నా పేరు నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి. రైట్. చింతమడక ఎంత ఉంటుంది నీ ఏజ్? కేసీఆర్ ఏజ్ ఏమన్నా?
ఏది కేసీఆర్ దగ్గర మేము చదువుకున్నాం అప్పుడు, కానీ
నీకంటే చిన్నోడా పెద్దోడా కేసీఆర్?
ఏ ఇద్దరం ఒక్కవారి చదువుకున్నాం.
ఒక్కబారే చదువుకురా? ఏడా చింతమడక దుబ్బాక పోయి చదువుకు.
ఒకర చదివినాము, సిద్దిపేటలో చదివినాం. ఇవన్నీ చదువుకొని ఆయన పేరు పేరు ఆయన ఉన్నాడు మంచిగా, ఆయన మంచిగా బతికిండు, మంచిగా పాస్ అయ్యిండు, పోయిండు.
నీ మంచిగా నాకు కేసీఆర్ సోపతి ఆడ దొరికిండు.
మాకేం లేక గరీబులం ఉంటా ఆన్నే ఆగి ఈయనే ఉంది.
ఈడ అయిపోయారు. కానీ ఆయన అయితే సో మీ మీ ఊరు పేరును రాష్ట్రం దేశం అంతా తెలుసుకున్నట్టయితే చేసాడు.
మంచిగా పోయిండు, పైకి పోయిండు, చేసిండు.
మరి అంత గొప్పగా బతికిండు, అంత మంచిగా నడిచింది వ్యవస్థ. ఇప్పుడు జర కింద మీద ఇంట్లో జర పంచాయతీ చేసుట్లా. ఇప్పుడు నేను ఇవాళ రావడానికి కూడా కారణం ఏంటంటే రేపు పొద్దుగాల వాళ్ళ బిడ్డ బతుకమ్మానికి వస్తున్నట్టు ఇక్కడికి.
వస్తుంది అంటున్నారు, నాకు కూడా తెలియలేదు. మా ఇల్లు వాళ్ళు దగ్గరనే ఉన్నది కానీ వస్తారట, వస్తుందట ఆమె రేపు బతుకమ్మని వేరుతుందట.
సో
ప్రజలందరూ కూడా ఆమె కొరకే ఎదురు చూస్తూనే ఉన్నాం.
అంతేనా ఎదురు చూస్తున్నారా? అంతేనా, వేరే ముచ్చట ఏం లేదు ఇక్కడ.
ఏం లేదు, ఎదురు చూస్తున్నాం.
అంటే ఇప్పుడు అందరి ఇళ్ళ అడవులు ఎట్లా అవగారింటికి వస్తుందో అట్లా వస్తున్నట్టు లెక్క, అంతేనా?
గట్లా వస్తుంది అంతే.
గతంలో ఎప్పుడన్నా వచ్చిందా ఇడికి
మా వచ్చింది రెండు మూడు సార్లు వచ్చింది.
బతుకమ్మ పండగ? వచ్చిపోయిందా అప్పుడప్పుడు?
బతుకమ్మ పండుగ రాలేదు కానీ ఉత్తేనప్పుడు వచ్చి వచ్చింది.
ఒకటి అప్పుడప్పుడు వచ్చింది. సో
ఈ బతుకమ్మ పండుగ రాలేదు, ఇదే సారి.
ఇదే ఫస్ట్ సార్ వస్తుంది, ఎదురు చూస్తారు అంతేనా?
బాగా అవి పది కార్లు ఉన్నాయి మా ఇంటి ముందు, ఒక కారు లేనిది. మా ఇంట్లో కార్లు గన్ని ఉన్నాయంటే ఆమె అత్తుంటేనే కా మా కాదా
మేము కూడా వస్తుంది ముందుగానే. అంతేనా?
అంతే.
అంటే కాదు, ఇప్పుడు ఇది సరే కేసీఆర్ సొంత ఊరే అయినప్పటికీ కూడా, కేసీఆర్ సొంత బిడ్డనే అయినప్పటికీ కూడా ఇక్కడ మరి ఏలువాడు ఏలేటైనా వాళ్ళ వాళ్ళ ఇంట్లో మంచిగా ఉండే కవితక్క విమర్శిస్తుంది ఆయననే, వాళ్ళ హరీష్ రావు గురించి. మరి ఆయన ఏమైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తాడా? ఆయన మనుషులు ఏమి ఇబ్బంది పెడతారు ఇక్కడ?
ఇక అవన్నీ ఏం చేయరు, ఏం చేయరు, ఏం లేదు.
అట్లేం లేదు, అటువంటి అటువంటి ఇబ్బందులు ఏం లేవు.
దేవుడు
అది ఇంట్లో నడుస్తుంటే పోతుంటే అంటావు.
ఏ వస్తానే ఉంటాయి పోతానే ఉంటాయి అనుకుంటారు. అంతా మంచిగానే ఉన్నాం.
అంత మంచిగానే ఉన్నారు. సో పండుగకైతే కవిత కత్త అని ఎదురైతే చూస్తారు.
తప్పకుండా రేపు వస్తుంది. ఇరవై రకాల మళ్ళీ పోతుంది ఏమో కదా తల్లి, రేపు అయితే వస్తుంది, బతుకమ్మ వేరుతుంది. మేము అంత ఎదురు చూస్తూనే ఉన్నాం.
అంతేనా? నేనేమనుకున్నా అంటే అరే ఇక్కడ వీళ్ళు చింతమడకలు ఏమనుకుంటారో, రానిస్తారో లేదో, ఇక్కడ ఎట్లా నడుతుందో, మరి వాళ్ళు హరీష్ రావుని తిట్టబట్టే ఆమె అని నేను అనుకుంటే.
లేదు అవన్నీ ఏం లేదు, అంత మనం అంత ఒక్కటే లేదు.
రాజకీయాలతో సంబంధం లేదు ఇక, మనవరు ఆడవిళ్ళు అంటావు.
మా మా నువ్వు ఆడవిల్ల, మా ఆడవిల్లనే, మా ఇంట్లో పుట్టిన పిల్లనేనా ఆడవిల్ల కాకపోతే ఇంకా ఎవరు?
మరి ఏమే మరి పెద్దమ్మ మీ దోస్తు సోపతి కేసీఆర్ గట్ల మరి బిడ్డని పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేసే
ఇక అంతా అవుతుంది. వాళ్ళ రాజకీయం ఏమున్నదో బిడ్డ తెలియదు నాకు. ఇప్పటికైతే మంచిగానే ఇళ్ళకెళ్ళి అలా దుంకుతారు, వాళ్ళకి ఇళ్ళకెళ్ళి దుంకుతారు వాళ్ళ.
రాజకీయంలో అవన్నీ నడుస్తూనే ఉంటాయి. కాదు మరి ఇంట్లో పంచాయతీ మీరు పెద్ద మనుషులు ఊరి ఇప్పుడు ఎవరు పంచాయతీ అయినా ఊళ్ళో పెద్ద మనుషులు వెళ్తారు. ఏమే శేఖర్ ఏది పంచాయతీ తెలియదు, ఒకసారి పోకపోతుంది.
ఇవాళ పోయినాం గట్లే ఆడికే జీవితాలు పోయించినాం మంచిగానే. మనం రమ్మనగా మన పార్టీ లేదు, ఆడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మనకు నాలుగు వద్దులు అయినాక ఇంకా రెండు సంవత్సరాలు అయినాక మన అటెందుకు చూసుకుందాం.
అంతేనంటావా?
ఇప్పుడు
మొత్తానికి కవిత ఎప్పుడు వస్తుందని ఎదురే చూస్తారు ఇక పండుగ ఇక.
అప్పటిదాకా అవుతావను చూసుడే.
ఈరే సాకలు ఈరే
సాకలేదే బట్టలు విన్నానే, మితి బట్టలు ఉతికినానే.
ఎవరి కేసీఆర్ యా కవి కవిత బట్టలు ఉతికినావు నువ్వు సాకలు ఈరే.
కవిత కవిత
సో మంచి క్యాండిడేట్ దొరికాడు మనకి. కల్వకు కల్వకుంట్ల కవిత బట్టలు ఉతికినటువంటి ఆ రజక బిడ్డ అనట. సో సాకలి ఈరయ్య మనతో ఉన్నాడు. సో ఏంది మరి కవిత ఎట్లుంటుండే చిన్నగా ఉన్నప్పుడు? ఎన్నేళ్ళు ఉంది ఈడ? జర బుడ్డగా కాగానే పోవచ్చు కదా,
ఏ మాలేసుకుని అయినట్టు
అంతే తయదాకుందా? అల్లరి అల్లరి చేస్తుండే ఎట్లు చిన్నగా ఉన్నప్పటి నుంచి గిట్లే ఉండేనా మాకు?
ఏమి గట్లే ఉండే
అంతేనా? ఇక ఇళ్ళనాక ఆడపిల్ల గౌరవం ఉంటది ఇక.
చిన్నప్పటి నుంచి గట్ల, చిన్నప్పటి నుంచి గౌరవమై గట్ల.
కేసీఆర్ కు బిడ్డ అంటేనే ప్రేమనా లేకపోతే కొడుకు అంటే ప్రేమనా?
అప్పుడు ప్రేమనే. ఇప్పుడు వాళ్ళకి ఏమైందో రాజకీయంలో కానీ ఇప్పుడు జర లొల్లాట
అంతేనా? లొల్లి అట ఏదాకా ఎరకైంది లొల్లి గురించి అయితే. ఏ లొల్లి ముచ్చట ఇడిచి పెడదాం ఇక. ఏ ఇంట్లోనైనా ఉన్నదే ఇక. ఇంటింటికి దాన్ని ఏమంటారు చూడు, ఇంటింటికి మట్టిపోయే బంగారు పోయి కానట్టు అంత పెద్ద కేసీఆర్ ఇంట్లో కూడా పంచాయతీలు అనేది కామన్ అయిపోయింది. ఏమనుకుంటారే మరి ఈరే బాబు, మరి ఏమన్నా బతుకమ్మ పండగ ఇక్కడికి వస్తుందట రేపు కవిత అక్క?
రాని వస్తుందనే చూడబడుతుంది.
అంతేనా?
బాబు
అబ్బా అడవిలో అట్టుంది మరి సాకలాయనకి ఏమన్నా కట్నం ఇచ్చిపోతుంది అంటవా?
ఇంత ఉండగా చూసినా రేపు పత్తి రేపు చూస్తా గట్ల కలుపుతా.
అంతేనా? గుర్తుపడుతుందా నిన్ను?
ఏమో పడుతుందో పట్టదు, ఇంత తుండగా పోయింది.
చాలా ఏళ్ళే కదా. యాజీ నేను సాకలు హీరోయిను అవ్వ బిడ్డ, నేను నీ బట్టలు ఉతికినా అని యాజీ పండుగ కింద కట్నం ఇస్తే తీసుకోవాలి. ఏముంది? ఏ వాచ్ ఎక్కడేమో బాగా జోరుగా నడుతుంది.
ఏం నడుతుంది మొత్తం మొత్తం వాసి.
నీది ఇప్పుడు వెనకటి వాచ్ చూడు చూడు, ఇదే ఇంత సీరియస్ డిస్కషన్లో కూడా మీకు వాచ్ అని చూపెడుతున్నా అంటే ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అయిపోయినాయి. కొన్ని ఏళ్ళ కింద నడిచినాయి ఇవి క్యాష్ వాచ్లు, ఇప్పుడు మొత్తం మళ్ళీ ఇవే ట్రెండ్ నడుతున్నాయి. అత్తగారు పెట్టిరా?
ఏ నా కొడుకు తెచ్చి బయట బయట పోయి
నీ కొడుకు తెచ్చిండా? అంతేనా? ఏం ఏమనుకుంటారు ఊళ్ళే?
ఏమనుకుంటారు, రావా రావాలి రావాలి చూడవచ్చు.
కవిత రావాలనే చూస్తుర్లే. ఏమో ఎవరు ఎవరు ప్రతిఘటించేటోళ్ళు ఎవరు ఇబ్బంది పెట్టేది ఏం లేదు ఇక.
ఇబ్బంది ఇబ్బంది ఏమీ లేదు, ఆమెకేమీ లేదు, ఆమె అత్త ఎదుర్కొంటారు మరి.
ఆమె అత్తే ఎదుర్కొన్నాడే. రైట్. మొత్తానికి అయితే ఒక పండుగ వాతావరణం అయితే మనం ఇక్కడ చింతమడకలు అయితే చూస్తున్నాం మనం. ఇంకా మిగతా విశేషాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఇంటికి కానీ ఇంకెవరైనా మహిళలు కూడా దొరికితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు జానకి. నా పేరు జానకి.
జానకి, జానకమ్మ హోటల్ ఇదేనా?
నాది.
జానకమ్మ హోటల్ అంటే ఫేమస్ అయ్యా చింతమడకల, అంతేనా? ఎప్పుడన్నా కేసీఆర్ కుటుంబ సభ్యులు చూసినావా? మాట్లాడే ఎప్పుడన్నా వాళ్ళతోటి?
నేనా? కేసీఆర్ సార్ నమస్తే పెట్టాము.
కవితనో వాళ్ళ సారస నమస్తే పెడతా గుర్తుపడతాడా? ఇక జానకమ్మ హోటల్ రోడ్డు మీదనే.
మమ్మల్ని గుర్తు వీళ్ళు వీళ్ళని గుర్తుపడతారు.
ఇప్పుడు రేపు ఇప్పుడు నేను నిన్నెందుకు ఆపినా అంటే రేపు బతుకమ్మకు ఆడడానికి వస్తున్నాడు కవితక్క.
వస్తుంది,
మహిళలకు అందరికి ఇన్ఫర్మేషన్ ఉందా?
అందరికి ఉంది, అంతా పోతున్నాం.
పోతురు అంతా? ఏ కాబట్టి మేమెందుకు పోతామని ఏం లేరు కదా, అంతేనా?
ఏ అందుకు అందరం పోతున్నాం.
ఆడవిల్లు వచ్చినంత సంబరం ఉందా అంతా ఇక?
అందరికి సంబూరమే, అందరికి సంబూరమే. మంచిగా చేస్తాం, మంచిగా ఆడుకుంటాం, మంచిగా అందరికీ మాకు మాకు విశ్వాసమే, మంచిగా చేసుకుంటాం అంతే.
ఎదురు చూస్తారు అంత అయితే.
చూస్తున్నాం, నిన్నటి నుంచే చేస్తా.
ఇదివరకు ఎప్పుడన్నా వచ్చిందా బతుకమ్మ ఆడడానికి?
ఈ ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడే వస్తుంది.
ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఒకసారి వస్తుందా? ఓకే. మహిళలంతా స్వాగతం పలికేదానికే తయారున్నారు అయితే.
రెడీ ఉన్నారు.
ఈ బయట రాజకీయాలతో మనకే సంబంధం, పండుగ పండుగలు అంటావు అంతేనా?
కాదు మనక మన ఆడవిల్ల మాకు లేరు బిడ్డ, అందరు ఆడవిల్లలు.
అంతేనా? ఏమైతే నేను వీడికి వచ్చే ముందట వాళ్ళు ఫోన్ చేస్తే ఏమనంటే ఒక ఇంటికి ఇచ్చినాం గా అడవిలో, ఒకటికి వచ్చిన అడవిలో మనకేంది అన్నట్టుగా ఉన్నారా?
అట్లేం లేదు, అట్లేం లేదు,
నాకు ఎరికైతే నేను ఏడు దగ్గరకు వచ్చిన మైక్ అందుకోను అట్లా.
కాదు ఏం లేరు. అందరు చేస్తాం, మంచిగా ఆడుకుంటాం, మంచిగా అందరితో కలిసి ఉంటాం, ఆమెతో మేము అందరం.
సరే, ఇక జానకమ్మనైతే ఇక రాజకీయాలతో మాకెందుకు వచ్చి కాలబడ్డది, మా అడవిలో వస్తే మేము కూడా బతుకమ్మ ఆడతాం అన్నట్టుగానే ఉన్నాం అన్నట్టు కూడా జానకమ్మ. సో చూస్తున్నారు కదా, ఇది చింతమడకలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఇది ఖాళీ మైదానం. ఇది ఈ ప్రాంగణంలోనే కవిత గారు బతుకమ్మ ఆడతారన్నట్టుగా అయితే తెలుస్తుంది. మనం ఇందాక ఆ ఊర్లో కూడా చాలా మంది పెద్ద మనుషులను కూడా పలకరించే ప్రయత్నం చేసినాం. అందరూ కూడా క్లియర్ కట్గా ఒక్కటే మాట, సో మా మా ఊరు ఆడవిల్ల, మా ఇంటి ఆడవిల్ల వస్తుంటే మేమెందుకు కాదంటాము, మేమందరం కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. కవిత వచ్చి బతుకమ్మ ఆడుతా అంటే మాకు ఇబ్బంది లేదు, రాజకీయాలతో మాకు సంబంధం లేదని కరాఖండిగా చెప్తున్నారు. రాజకీయాలు మాట్లాడడానికి అసలు ఇంట్రెస్ట్ కూడా చూపెట్టట్లేదు. సో ఇక్కడ నుంచే కవిత గారు ఇక్కడ బతుకమ్మ ఆడి తర్వాత ఆ చెరువు దగ్గర కూడా ఏర్పాట్లని అక్కడ కూడా మీకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా. అక్కడ కూడా వెళ్ళే వెళ్తున్నట్టు కూడా సమాచారం ఉంది. సో ఇక్కడ లిమిటెడ్ కెపాసిటీ గ్రౌండ్ అయితే బాగా పెద్దనే ఉంది, ఎందుకంటే వీళ్ళ ఊరు వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేస్తుండొచ్చు మేబీ. సో ఇక్కడ స్టేజ్ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ అంతా కూడా చకచక ఏర్పాట్లు అయితే స్పీడ్గా జరుగుతున్నట్టుగా కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చిన్న స్టేజ్ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో రేపు కవిత గారు ఏ సమయానికల్లా రాబోతున్నారు ఇక్కడికి, ఎంతసేపు ఇక్కడ పార్టిసిపేట్ చేయబోతున్నారు, రేపు డే అంతా ఇక్కడే ఉంటారా లేదా రేపు నైట్ కూడా ఇక్కడ హాల్టింగ్ చేస్తారా ఏందనేది కూడా మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడే కవిత గారి పర్యటనకు సంబంధించి అట్లా ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నటువంటి ప్రాంతంలో ఏర్పాట్లు చేస్తున్నటువంటి నిర్వాహకులు కూడా మన దగ్గర ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం నమస్తే.
నమస్తే.
సో కవిత గారు ఇక్కడికే చేరుకోబోతున్నారా?
ఇక్కడికి చేరుకోపోతారు.
ఎప్పుడు ఏ టైం నుంచి?
పన్నెండు గంటల వరకు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీడికి రానికి ముఖ్య కారణం ఏంటంటే తన సొంత ఊరు చింతమడక, కేసీఆర్ గారు పుట్టినటువంటి జన్మస్థలం చింతమడక. ఈ గ్రామం మీద ఉన్న ప్రేమతోని ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఆమెను ఆహ్వానించినా కేవలం చింతమడకనే నా సొంత ఊరు, ఒక కారణ జన్ముడు అయినటువంటి కేసీఆర్ గారు పుట్టినటువంటి స్థలం కాబట్టి నా సొంత ఊరిలోనే నేను మొట్టమొదటి బతుకమ్మ పేరుస్తా అని చెప్పేసి ఈ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ముందు రండి, నిలబడండి.
ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పన్నెండు గంటలకు ఇక్కడికి చేరుకుంటారు.
సరే, రేపు మొత్తం డే అంతా ఇక్కడే స్పెండ్ చేస్తున్నారా, ఎట్లా ఉన్నది పర్యటన? ఓన్లీ
ఖచ్చితంగా ఆ వారు వచ్చిన తర్వాత, కవిత గారు ఇక్కడికి వచ్చిన తర్వాత డే మొత్తం ఇక్కడనే స్పెండ్ చేస్తారు.
సో ఎట్లా ఉన్నాయి పర్యటన ఏర్పాటు ఎట్లా జరుగుతుంది?
చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చింతమడకనే కానీ, సీతారాంపల్లె కానీ, దామరచల్లనే కానీ, అంకంపేట కానీ, ఇక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి ప్రజలందరూ ఏమనుకుంటారు అంటే మా ఆడపడుచు వస్తుంది మా ఇంటికి, మా గ్రామానికి మా ఆడపడుచు వస్తుంది కాబట్టి ఘనంగా స్వాగతం పలకాలన్న ఉద్దేశంతో ఇక్కడ గ్రామ ప్రజలంతా వేచి చూస్తారు.
సో ఇక్కడ సెలబ్రేషన్స్ లో కేవలం చింతమడక గ్రామ ప్రజలే పాల్గొంటున్నారా, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు కూడా ఇక్కడ ఆహ్వానం ఉందా, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారా?
ఖచ్చితంగా కవితక్క యావత్ తెలంగాణ ప్రజల ఆడపడుచుగానే చూస్తారు ఇక్కడ ప్రతి ఒక్కరు. ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలందరూ ఆమె రాక కొరకు చూస్తారు ఇక్కడ. ఖచ్చితంగా
సో కేసీఆర్ గారు డెవలప్మెంట్ లో భాగంగా కూడా ఈ ఒక్క ఊరే చేయకుండా చుట్టుపక్కల ఊరిని కూడా చేశారు కాబట్టి
ఖచ్చితంగా కేసీఆర్ గారు బంగారు తెలంగాణ తెస్తా అని తెలంగాణ సాధించిన తర్వాత వారి ప్రభుత్వం అద్భుతంగా ఉంది, మనందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఇక్కడికి రానికి కారణం ఏంటంటే తన
సో అవగారింటి కాడ జనరల్ మా తెలంగాణ భాషలో చెప్పుకోవాలంటే అవగారింటి కాడ బతుకమ్మ పండుగ పోతేనే సంబరం, వాళ్ళకి అత్తగారింటి కాడ ఎంత గ్రాండ్గా అయినా కూడా. సో కేవలం అదే కోణంలో చూడొచ్చా ఇది మరి? ఎందుకంటే ఒక ప్రత్యేకమైన సిచ్యువేషన్లో ఈక్వేషన్స్ అన్ని డిఫరెంట్గా ఉన్న సమయంలో జరుగుతున్న బతుకమ్మ పండుగ కాబట్టి.
లే లే అట్లేం అట్లేం లేదు. నిజంగా ఈ ప్రపంచంలోనే, ప్రపంచం దేశాలలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలోనే జరుపుకున్నటువంటి ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. ముఖ్యంగా పూలను దేవతగా పూజించేటువంటి సంస్కృతి ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మరి తన సొంత ఊరు కాబట్టి, చింతమడక సొంత ఊరు కాబట్టి, మీరు అన్నట్టుగా తల్లిదండ్రుల ఊరు కాబట్టి, మరి ఇక్కడ నుండి ఆమె బతుకమ్మను తీయాలనుకుంది.
ప్రధానంగా అందరూ అనుకుంటే రాజకీయ పరమైన సంకేతాలు ఏమైనా ఇవ్వడానికి వస్తుందా, ఏమన్నా పొలిటికల్ ఈక్వేషన్స్ ఏమైనా మారే అవకాశం ఉందా సిద్దిపేటలో, తన భవిష్యత్ కార్యాచరణ ఏమైనా ప్రకటిస్తుందా, ఇట్లా రకరకాల చర్చ నడుస్తుంది.
లేదండి, ఈ పర్యటనలో ఎలాంటి రాజకీయం లేదు, కేవలం పండుగ సందర్భంగా వస్తుంది ఇక్కడికి. పండుగ బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవాలని ఇక్కడి ప్రజలంతా, ముఖ్యంగా చింతమడక వాస్తవ్యులు, ఈ గ్రామ వాసులందరూ పోయి చింతమడక నుండి ఆహ్వానం పలకడం జరిగింది కవితకు. మీకు ఒక విషయం తెలవాలి, వారి ఆహ్వానం మేరకే ఇక్కడికి రానికి నిర్ణయించుకుంది.
ఇక్కడ ప్రజల ఆహ్వానం పలికిరు, కేసీఆర్ గారు సొంత గ్రామం కావచ్చు, సొంత కూతురు కావచ్చు, కానీ నియోజకవర్గం కవితక్క మొన్నటి వరకు విమర్శించినటువంటి వ్యక్తి చేతిలో ఉంది. సో ఏమైనా ప్రతిఘటనలు ఎదురయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారా? అట్లాంటి
ఇలా అట్లాంటివి ఏమున్నాయండి, ఎందుకంటే పండుగకు పండుగకు చింతమడకోళ్ళు, చింతమడక గ్రామస్తులు, మా ఆడపడుచు, మా కేసీఆర్ గారి కూతురు, మా మా ఊరు ఆడపడుచు కాబట్టి అన్న ఉద్దేశంతోనే వారికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కేవలం పండుగ సందర్భంగా ఈ విలేజ్ రావడం జరుగుతుంది.
స్థానిక నాయకులు అందరూ సహకరిస్తున్నారా? సిద్దిపేట నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, మిగతా నాయకులు పార్టీ నుంచి బయటకు వచ్చేసింది
ప్రతి ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ఇక్కడ మరీ ముఖ్యంగా చింతమడక ప్రజలంతా మా ఆడపడుచు మా ఇంటికి వస్తుంది అన్న సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి రాజకీయం లేదు, రాజకీయం లేదు.
రాజకీయాలు కూడా లేవు,
ఘనంగా స్వాగతం ఉంటది. అద్భుతమైన ప్రోగ్రాం రేపు జరగబోతుంది ఖచ్చితంగా.
చెప్పండి, అంటే ఎట్లా చూస్తారు కవిత పర్యటనని? పొలిటికల్ యాంగిల్లో బయట బాగా డిస్కషన్ జరుగుతుంది, యూత్ ఎట్లా చూస్తున్నారు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ?
నమస్తే అండి, సిద్దిపేట జిల్లా స్టూడెంట్ యూత్ కన్వీనర్ నేను. సిద్దిపేటలో నుంచి మేము గ్రాండ్గా welcome చెప్తున్నాం అక్కకు. మన తెలంగాణ ఆడపడుచు కవితక్క అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే కవితక్క లాగానే మేము భావిస్తాము. పదిసార్లు కూడా మాకు కవితక్క బతుకమ్మ పండుగకు మేము అక్కను ఆహ్వానిస్తాం, మేము గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటాం అక్క రాకుండా. కానీ ఈసారి అక్క గ్రాండ్గా సొంత సొంత ఊరైన చింతమడకకు వస్తుంది. మేము సిద్దిపేట నుంచి ఘనంగా స్వాగతం పలుకుతున్నాం.
సో రూట్ మ్యాప్ ఎలా ఉండవచ్చు? సిద్దిపేట బైపాస్ మీకు వస్తుందా?
సిద్దిపేట బ్లాక్ ఆఫీస్ నుండి, బ్లాక్ ఆఫీస్ అవుటర్ రోడ్ నుంచి మన రింగ్ రోడ్, తర్వాత నాగ నాగదేవగుడి టెంపుల్, అక్కడ నుంచి డైరెక్ట్ చింతమడక
నాగదేవత టెంపుల్ నుంచి వస్తుంది, టౌన్ లోకి వెళ్ళట్లేదు, ఓకే ఓకే ఇంకా ఎవరెవరు పార్టిసిపేషన్ ఉండబోతుంది దీంట్లో?
టౌన్ లోకి లోకల్ రావట్లేదు. మా జాగృతి సిద్దిపేట జాగృతి నాయకులు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. సిద్దిపేటలో ఉన్న ఆడపడుచులు అందరూ కూడా అక్క ఘన స్వాగతం పలకడానికి చాలా సంబూరంగా హ్యాపీగా అందరూ సంతోషంగా ఉన్నారండి.
సో కవితక్క క్లియర్ ఇంటిమేషన్ ఇచ్చారు, రేపు కన్ఫర్మ్ వస్తున్న డే అంతా ఇక్కడే ఉంటున్నా అని.
రేపు హండ్రెడ్ పర్సెంట్ రేపు వస్తుంది అక్క ఇక్కడికి. రేపు పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో సిద్దిపేటలో మేము అక్కడ ఆగుతుంది, మాకు కలుస్తుంది అక్క. అక్కడ నుంచి డైరెక్ట్ చింతమడక కూడా.
ఊర్లో ఉన్న మహిళలు ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
సిద్దిపేట వరకే మేము చెప్పగలం. ఊర్లో అంటే అక్క అన్ని సిద్దిపేట నుంచి ఇక్కడ వరకు అన్ని ఊర్లలో కూడా మా ఆడపడుచు వస్తుందని ఘనంగా అన్ని ఊర్లలో కూడా ఫ్లెక్సీలతో ఘన స్వాగతం పలుకుతున్నారు.
సో రేపు పొద్దుగాల ఎలాంటి రాజకీయ ఇబ్బందులు లేవు, రాజకీయ పరంగా అంశాలు
రాజకీయ పరంగా ఏం ఆలోచిస్తలేమండి. మా అక్క మా ఇంటికి వస్తుంది, బతుకమ్మ పండుగ వస్తుంది, అదే హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నాం అంతే.
కరెక్ట్గా ఇక్కడ నిర్వాహకులు, ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళు, జాగృతి నాయకులు కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానీ క్లియర్గా ఒకటే మాట చెప్తున్నారు, దీనికి రాజకీయాలకు సంబంధం లేదని అయితే వాళ్ళు చెప్తున్నారు. బట్ బయట చర్చ అయితే రకరకాలుగా చర్చ అది కామన్గా జరుగుతూనే ఉంటుంది. రాజకీయ పరంగా ఒక బలమైన సంకేతాలు ఇవ్వడానికి kavitha chintamadaka టూర్ పెట్టుకున్నదని రకరకాల గాసిప్స్, రకరకాల చర్చనైతే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఎందుకంటే కవిత సంచలన ప్రెస్ మీట్ల వెనకాల ప్రెస్ మీట్లు పెట్టిన తర్వాత జరుగుతున్నటువంటి పర్యటన కాబట్టి. సో గతంలో కూడా ఇక్కడ చింతమడక వచ్చి ఉన్నారట, కానీ ఈసారి ఒక ప్రత్యేకత సంతరించుకుంది, ఈసారి చర్చలో ఉంటుంది Chintamadaka. After a long time, చాలా రోజుల తర్వాత చింతమడక మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ అంత మీడియాలో కూడా చింతమడక పేరు మారు రోగిపోబోతోంది. మరి రేపు పొద్దుగాల కవిత గారు వచ్చి కేవలం బతుకమ్మ ఆడి ఈ ఊరు ఆడపడుచుగా మాత్రమే వచ్చి బతుకమ్మ ఆడి వెళ్ళిపోతుందా, ఇంకేమైనా సంచలనాలకు తెరలేపుతుందా, ఆ తర్వాత లేదు ఒక సంస్కృతిని ఒక పండుగను రాజకీయాలకు వేదిక చేసుకోవద్దు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతుందా అనేది అయితే రేపు అయితే రేపు పొద్దుగాల తెలిసిపోతుంది. అయితే కవిత గారు రేపు డే టైంలోనే వస్తున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా ఇక్కడ చేరుకునే అవకాశం ఉందంటున్నారు. హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా ఏమైనా కావచ్చు. సో చింతమడకకు వచ్చి రేపు డే మొత్తం కూడా చింతమడకలో స్పెండ్ చేయబోతున్నారు కవిత అని అయితే ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. అండ్ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కవితనైతే welcome చేస్తున్నారని వీళ్ళు చెప్తున్నారు. మనం చౌరస్తా దగ్గర కూడా పెద్ద మనుషులు చాలా మంది మాట్లాడించే ప్రయత్నం చేసినాం. వాళ్ళు కూడా క్లియర్ కట్గా రాజకీయాలు మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, మా ఊరు ఆడపడిచి వస్తుంది, మేము ఆహ్వానిస్తున్నాం అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో విన్నారు కదా, చింతమడక ఆడ సెంటర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ రేపు కవిత రావడాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. సో మా ఇంటి ఆడ వెళ్ళినా వచ్చి బతుకమ్మ ఆడితే మాకేం ఇబ్బంది అన్నట్టుగా రాజకీయాలతో మాకేం సంబంధం లేదనేది చెప్తున్నారు. సో మనం ఇప్పుడు ఉన్న ప్రాంతం వచ్చేసి కేసీఆర్ గారి సొంత ఇల్లు ఇది. సో పక్కనే బాల వికాస వాటర్ ప్లాంట్కి ఏదో ఇచ్చినట్టున్నారు, ఇది బ్యాంక్ కోసం ఇచ్చారు. సో చూడొచ్చు మనం క్లియర్గా రోడ్డుకే గతంలో పాత ఇల్లే ఉన్నట్టుంది, రోడ్డుకే ఇల్లు ఉన్నట్టుగా కూడా మనం క్లియర్గా చూడొచ్చు. సో సో బ్యాంక్ లోపల కూడా దీన్ని బ్యాంక్ కోసం ఈ ఇల్లుని ఇచ్చేసారు కాబట్టి సో ఇల్లు కాంపౌండ్ వాళ్ళు బ్యాంక్లో కేసీఆర్ గారి అమ్మా నాన్నల ఫోటో కూడా ఎంట్రీలోనే పెట్టినట్టు కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది వెనకాల ఇంటి వెనక ఇల్లు ఇదంతా ఒకసారి చూస్తున్నాం. సో మరొకసారి చర్చనీయాంశమైంది కేసీఆర్ గారి ఊరు. దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అధికారం కోల్పోయినాక రెండేళ్ల తర్వాత కవిత సంచలన వ్యాఖ్యలతోటి మళ్ళీ చింతమడక లైమ్ లైట్లోకి వచ్చింది. అండ్ అందున రేపు బతుకమ్మ ఆడడానికి కవిత గారు వాళ్ళ స్వగ్రామానికి, కేసీఆర్ గారి స్వగ్రామానికి వస్తుండడంతో చింతమడక పేరు మరొకసారి మారుమోగుతున్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో బట్ బయట కనబడుతున్నటువంటి రాజకీయ వేడి అయితే గ్రామంలో లేదు. రాజకీయ వేడి కంటే కూడా ఒక పండుగ వాతావరణం అయితే ఉన్నది. జనాలంతా కూడా సో ఆడవిల్లు వస్తుంది welcome చేద్దాం అన్నట్టుగానే ఉన్నారు తప్పితే రాజకీయాలు మాట్లాడడానికి కూడా పెద్దగా ఇష్టపడట్లేదు. మనం చాలా అడిగి కూడా చూసినాం. ఎందుకంటే మరి ఇది కేసీఆర్ గారి స్వగ్రామం, కవిత గారు వస్తున్నప్పటికి కూడా అక్కడ హరీష్ రావు గారి మీద చాలా కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసింది కదా, హరీష్ రావు గారు నియోజకవర్గంలో ఉన్నారు కదా అని అంటే కూడా వాళ్ళు రాజకీయాలు మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. సో ఇది కేసీఆర్ గారి గ్రామం, ఇది ఇల్లు ఇది.